Kamareddy జిల్లా దోమకొండ మండల కేంద్రంలోని గడికోటలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ఆటపాటల్లో పాల్గొన్నారు. అదేవిధంగా జనవరి 26 గణతంత్ర దినోత్సవం సందర్భంగా గడికోట ట్రస్ట్ నుండి ఆటపాటలను కూడా నిర్వహించారు. వారికి బహుమతులను కూడా అందించడం జరిగినది. అదే కాకుండా షీటీమ్ బృందం వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మహిళలకు అవేర్నెస్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో MPP Kanuganti Sharada Nagaraju, ZPTC Teegala Tirumala Goud, sarpanch Nallapu Anjali Srinivas, Gadikota trust manager Babji, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, దోమకొండ మండల చుట్టుపక్కల గ్రామస్తులు కూడా పాల్గొనడం జరిగినది.
ఎంత? ఇది ఎంత ఉంటుంది మామూలుగా?
పబ్లిక్లో ఉన్నటువంటి ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రొడక్ట్స్ కావచ్చు, లేకపోతే ఫార్మర్స్ను కావచ్చు, ఏదో రకంగా మనం చేసినటువంటి ఈ మంచి రోజును 10 మందికి ఉపయోగపడేలాగా చేయడానికి ఈ మన సంస్కృతి మేళా అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. దీంట్లో ఈ రోజు ప్రత్యేకంగా మనము డ్రోన్ టెక్నాలజీ ద్వారా వ్యవసాయంకి ఎలా ఉపయోగించుకోవచ్చు, అలాగే మళ్ళీ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ మనం రూపాయి ఖర్చు లేకుండా వ్యవసాయాన్ని ఎలా చేసుకోవచ్చు అనే దానిపైన విశ్లేషకుల మన జాతీయ అవార్డు గ్రహీత శ్రీ మన చిన్నకేశవులు సార్ కూడా. సో దాంతోపాటు మనకు పల్లె సృజన నుంచి కూడా ఒక బ్రిగేడియర్ వాళ్ళ సంస్థ వాళ్ళని తీసుకొచ్చినామండి. వాళ్ళు దాదాపుగా 500 ఇన్నోవేషన్స్ చేసారు. ఫార్మర్స్ ఎస్పెషల్గా 500 ఇన్నోవేషన్ చేసారు బ్రిగేడియర్ సార్ ఆధ్వర్యంలో. సో కొన్నిటికి పేటెంట్ యాక్ట్స్ వచ్చినాయి, నెక్స్ట్ కొన్నిటికి రాష్ట్రపతి అవార్డ్స్ వచ్చినాయి, పద్మశ్రీ అవార్డ్స్ వచ్చినాయి. చాలా వాటికి అన్నీ కూడా ఫార్మర్స్కి ఉపయోగపడేటి. ఈ థీమ్ ఈరోజు ఫార్మర్స్కి ఉపయోగపడేటి. నెక్స్ట్ వచ్చేసి ఉమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా ఇక్కడ లోకల్గా తయారు చేసి ట్రైనింగ్ ఇచ్చేసి తయారు చేసినటువంటి క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, jute bags, phenyl, Surf making, ఇవి కాకుండా చిన్న చిన్న ఉత్పత్తులను కూడా ఇక్కడ తీసుకొచ్చినాము. వీటిని మా ఉద్దేశం ఏంటంటే ఎంపవరింగ్ పీపుల్ అనమాట. సో ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళని వాళ్ళు ఎంపవర్ కావడానికి మేము చేసేటువంటి అందరితో కలిసి చేసేటువంటి ఒక చిన్న ప్రక్రియ. దీనికి రియల్గా ఫోర్ట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మనకు 2018 నుంచి కంబైన్గా చేస్తున్నాం activities. So we are doing good sir. So thank you very much sir, thanks for your support.
Moral story చెప్పండి, చిన్న మారల్ స్టోరీ స్టార్ట్ చేయండి. మారల్ స్టోరీతో స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇప్పుడు మీరు ఒక
से अपना प्रसाद ग्रहण कर सकूं। उन सावरकर साहब के सामने जब आरंभ होती था, तब संस्कृत के दरख्त से Utpal.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా విచ్చేసిన మన అనిల్ కుమార్ సార్కి, జెడ్పీటీసీ గారికి, మా వార్డ్ మెంబర్స్కి, అలాగే ఎంపీటీసీలకి, ఎంపీపీ గారికి, బాబ్జీ సార్కి, మరి గడితోట ట్రస్ట్ మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరికి, అలాగే టీచర్స్కి, స్టూడెంట్స్కి, గ్రామ పెద్దలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎప్పుడు ఇండిపెండెన్స్ డే కావచ్చు, గణతంత్ర దినోత్సవం కావచ్చు, మనము అన్ని సెలబ్రేషన్ చేసుకొని గడికి వస్తున్నాము, ఫోర్ట్కి వస్తున్నాము అంటే అసలు దానంతా ఆనందము ఇంకెక్కడ లేదు మనకి. ఫైనల్గా మనం గడిలో సెలబ్రేషన్ చేసుకుంటున్నాము అని అంటే చాలా సంతోషకరమైన విషయం. అందులో మేము సర్పంచ్ అయ్యాక మనకు బాబ్జీ సార్ వాళ్ళు, అనిల్ కుమార్ సార్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా కోఆపరేషన్ చేస్తూ మనం ఈ వర్క్ చేస్తాం మేడం, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే మనకి మంచి డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి మాకు చాలా కోఆపరేషన్ చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అలాగే మరి స్టూడెంట్స్ కూడా ఎప్పుడు కూడా మనము ఈ వీళ్ళకి కూచిపూడి నృత్యం కానీ, అంటే మేము అడగగానే సార్ ఇది ఉంటే బాగుంటుంది గ్రామానికి, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా మన అనిల్ కుమార్ సార్ కానీ, బాబ్జీ సార్ కానీ వాళ్ళు కోఆపరేషన్ చేసి మేము అడగగానే వాళ్ళు కూడా కాదు అనకుండా మాకు సహకరించారు. దానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి సార్ మన ఈ ఫోర్టు వాళ్ళు అనిల్ కుమార్ సార్ కానీ, బాబ్జీ సార్ వాళ్ళు, మేనేజ్మెంట్ అందరూ కూడా ప్రతి మనకు కరోనా టైంలో కూడా చాలా సహకరించారు మాకు. కరోనా టైంలో కూడా అంటే మేమే కాదు, మాకు సార్ వాళ్ళు కూడా కోఆపరేషన్ ఉన్నారు అని చెప్పేసి మేము చాలా సంతోషంగా స్వీకరించాము. మరి అలాగే ఒక ఎగ్జాంపుల్ ఏంటి అంటే మన ఒక సింగిల్ ఫ్యామిలీ ఒక 4 మెంబర్స్ ఫ్యామిలీస్ కలిసి ఒక పని చేద్దాము అంటే ఈ 4 మెంబర్స్ మనం సరిపోతామా, ఎలా చేస్తాం ఈ వర్క్ అని చెప్పేసి భయపడతాము. అలా కాకుండా జాయింట్ ఫ్యామిలీస్ని తీసుకుంటే, ఉమ్మడి కుటుంబాన్ని తీసుకుంటే ఉమ్మడి కుటుంబం వాళ్ళు ఏదైనా సాధించవచ్చు. కాబట్టి ఉమ్మడి కుటుంబం లాగా మా బాబ్జీ సార్ వల్ల, ఈ మన అనిల్ కుమార్ సార్ వల్ల, ఫోర్ట్ వల్ల మేము చాలా ప్రత్యేకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశాము. వాళ్ళకి పదే పదే ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్, చాలా సంతోషం. మరి అలాగే కాకుండా మరి నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మరి మన స్టూడెంట్స్ కూడా తల్లిదండ్రులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీరు ఫస్ట్ వాళ్ళ పిల్లలకి మీరు ఫస్ట్ డిసిప్లిన్ నేర్పించండి. ఫస్ట్ క్రమశిక్షణ వెరీ వెరీ ఇంపార్టెంట్. క్రమశిక్షణ వచ్చింది అంటే మనం క్రమశిక్షణ వచ్చాక మనం 10 సార్లు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. Discipline very very important. క్రమశిక్షణ వచ్చిందంటే మనము 10 సార్లు బుక్ పట్టుకోండి, 10 సార్లు చదవండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఫస్ట్ మొబైల్స్ అవాయిడ్ చేయండి మీరు పిల్లలకి.
టీచర్స్ కూడా మీరు అంటే first mother, second mother teacher కాబట్టి, ఫస్ట్ మదర్ మదర్ కాబట్టి మీరు కంపల్సరీ మీ పిల్లలకి ఫస్ట్ మొబైల్స్ను అవాయిడ్ చేయండి. ఎప్పుడైతే వెరీ ఇంపార్టెంట్ అనుకుంటామో అప్పుడే మొబైల్స్ని తీసుకోండి అని చెప్పండి. కానీ పదే పదే మనం వాళ్ళకి ఈ జనరేషన్ పిల్లలకి రీడింగ్ స్కిల్స్ అని తగ్గిపోతున్నాయి అన్నమాట. అంటే బుక్ నాలెడ్జ్ తగ్గిపోయి వాళ్ళు మైండ్తో ఏది చేయలేకపోతున్నారు ఫస్ట్. అందులో భాగంగా మనం కూడా ఉన్నాం. అందులో కొన్ని మనం ఎప్పుడు మైండ్తో పనిచేయడం వల్ల మైండ్ వెరీ షార్ప్ అవుతుంది అనమాట. ఏదైనా మనం నోట్తో ప్రత్యేకంగా ఫాస్ట్గా చెప్పగలుగుతాం అనమాట. కాబట్టి టీచర్స్ కావచ్చు, స్టూడెంట్, ఇంకా ఎవరైనా మన మదర్స్ కావచ్చు, ఫాదర్స్ కావచ్చు, ఫస్ట్ మొబైల్స్ మోటివేట్ చేయండి ఫస్ట్ మీరు.